మళ్ళీ చెప్పాలి రియాక్షన్ అమ్మా, సారీ.
పైన ఇద్దరు రెస్ట్ తీసుకుంటారని చెప్పింది.
ఉండు ఉండు స్టార్ట్ కదా.
పైన ఇద్దరు రెస్ట్ తీసుకుంటారని చెప్పింది వదినా. ఏంది వదినా?
వెనక్కి పో,
స్టార్ట్ అంటే
ఓకేనా?
స్టార్ట్.
ఏంది వదినా? లక్ష్మీ వదినా కిందకు
తీసేది ఫ్రీగా ఉండు.
తీసా.
పైనుంచి వెళ్తుంది, పైనుంచి అదిగా అనుకుంటా. ఎవరి దగ్గర ఉన్నాయి?
నా దగ్గరే వదినా.
స్టార్ట్.
అంతేనా డైలాగ్?
Reaction action.
నువ్వు ఇంత కింద కష్టపడతా అంటే mahitha వదిన ఏం చేయదని చెప్తాను.
ఆయమ అంతలే, ప్రతిదానికి ఇట్లే చేస్తుంటది. ఆయమే పెద్ద చేసినట్టు చెప్.
ఏం కాదు, ఏడు లక్షలు పోనీ.
రెండేండ్ల క్రితం పది లక్షలు పెట్టి చీరల వ్యాపారం చేస్తివి. అమ్మ దగ్గర ఉండి, సారీ ఉండండి, ఇటు నుంచి తీసుకుంటా. రెండేండ్ల క్రితము చీరల వ్యాపారం అని పది లక్షలు పెట్టి చేస్తివి. ఇరవై నాలుగు గంటలు అమ్మ దగ్గర ఉంటే నువ్వు ఇంకా ఈ వ్యాపారం ఎప్పుడు చే ఇద్దరికి ఒకటి వైట్ పెట్టేసుకుందినా.
స్టార్ట్ మళ్ళీ ఫస్ట్ ఇది అయిపోయింది. స్టార్ట్.
అమ్మో నేను అడగను, నువ్వు అడుగు మహి.
స్టార్ట్ గణేష్.
ఇంకేంటి గణేష్, టెన్షన్స్ మొత్తం క్లియర్ అయిపోయినాయి, అప్పు మొత్తం కట్టేశాము.
నాకేం టెన్షన్ బావా, నువ్వు కడతావని ఎప్పుడో తెలుసు. నీకు నువ్వు కడతావని తెలిసే నేను.
గణేష్ బాగున్నారా? రండి లోపల రండి. ఏమండి లోపలికి పిలిచరండి. రా గణేష్. ఏమండి ఉండు ఉండు నా రియాక్షన్. గణేష్ లోపలికి రా గణేష్. ఏమండి లోపలికి రండి.
వస్తున్నాం.
అబ్బా కొంచెం
నేను చేస్తా ఇక కా కాఫీ అనాలి.
కడతారు.
ఇక్కడ దాకా కాఫీ నేను తీసుకు
ఇప్పుడేం స్టార్ట్. నేను టీ చేసుకొని వస్తుంది అక్క.
స్టార్ట్.
ఇక్కడిక పాలు నేను టీ తీసుకొని వస్తా.
అవునులే,
కాదు. స్టార్ట్. అప్పుడు ఎట్లా పట్టుకున్నావు?
ఇట్లా పట్టుకొని ఉంటే
లోపల పెట్టినావా బయట పెట్టినావా?
ఇట్లా పెట్టేసి ఉంటే.
స్టార్ట్.
ఎవరు వచ్చినారమ్మా? పాల ప్యాకెట్ తెచ్చినా వేస్తా.
నీట్గా చేసుకొని రాకు నిజంగా.
గణేష్ ఎప్పుడు వచ్చినావు? బాగున్నావప్పా?
కనపడిలే పాప.
దీక్ష, గణేష్ నేను కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నంత వరకు మమ్మల్ని ముగ్గురు తీస్తుంది.
గణేష్, నేను ఒక కొత్త బిజినెస్ చేయాలనుకుంటున్నా. అవును
పోయింది, మళ్ళీ చెప్పు చెప్పు శిక్ష.
గణేష్, నేను కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఒకటి గ్రౌండ్నట్ ఆయిల్ది షెడ్ తక్కువ రేటుకే వచ్చేలాగుంది. దాంట్లో నీ హెల్ప్ కూడా కావాలి గణేష్ నాకు.
ఇప్పుడు అక్క తీసుకో,
నువ్వే శిక్ష.
ఉమ్, మళ్ళీ చెప్పాలా?
చెప్పు వీళ్ళు రాలా.
ఆ.
నాన్న రియాక్షన్ గణేష్, రియాక్షన్ గణేష్. నేను మిల్లు పెట్టాలనుకుంటున్నాను, ఒక మిల్లు లీజుకి వచ్చింది, ఏమంటావు గణేష్?
కరెక్ట్ కరెక్ట్ టైంలో చెప్పినా బావా. నేను కూడా ఈ జాబ్లో పడి ఎంతో ఇన్స్ట్రుమెంట్స్.
వద్దనత్తయ్య లావణ్య గురించి అట్లా మాట్లాడాను అంట. తెలుసులేమ్మా నాకు నా కూతురు గురించి. ఉన్నిలేండి.
ఆ,
అయ్యో పాపం, వేసుకోండి. స్టార్టా? స్టార్టమ్మా అక్క రియాక్షన్ అక్క.
మా నువ్వు చె
వచ్చేసే లోపలికి వచ్చేది ఇప్పుడు. నువ్వు చూస్తా ఉంటావు, వింటా ఉంటావు. స్టార్ట్. ఎవరి దగ్గర మైక్ ఉంది?
నా దగ్గర
నువ్వే చెప్పు.
ఏంది చెప్పాలా?
ఏం లక్ష్మి అట్లా పడినావు?
ఏం లక్ష్మి ఆడ నిలబడినావు, రా టీ తీసుకొని ఇంకా అనండి.
తీసుకురాను.
ఏం లక్ష్మి అక్కడ నిలపన్నా?
ఇగో చూసుకుంటా కోపంగా మమ్మల్ని.
ఆ, ఉమ్.
రియాక్షన్ శిక్ష. ఇంక టీ తాగింటావు, బాటిల్ ఉండదు ఇప్పుడు. ఇంకా
అవును అవును.
స్టార్ట్ చేసుకో. లక్ష్మి అప్పుడే కర్రీ చేసినావా? సరేలే నువ్వు రెస్ట్ తీసుకోపో, నేను మిరియాల చారు పెట్టేస్తాను, అట్లే బీరకాయలు తీసుకురాపో, చట్నీ కూడా చేస్తా. పట్టుకున్నావు, కుక్కర్ పట్టుకున్నావు అక్కడ
అక్కడ చూడాలా నేను? అబ్బా మష్రూమ్ కర్రీ చే అబ్బా మష్రూమ్ కర్రీ చేయాలంట. వీళ్ళంతా బాగా కూర్చొని ఎంజాయ్ చేస్తా అంటే నేను టీలు ఇచ్చేది, మష్రూమ్ కర్రీలు చేసేది అది కాదు కదా.
లేకుంటే
ఉమ్,
ఒక్కసారి ఏ నచ్చితే పోతే వీళ్ళు ముందరకుండు.
ఉమ్,
రియాక్షన్ ఫస్ట్.
ఉమ్.
కల్పన శిక్ష మొహం చిట్టు.
చెప్పండి. అయ్యో.
ఏ అది ఆడుంటాడు అది.
స్టార్ట్.
ఒరే అభి, పెట్టుబడికి తక్కువ వస్తే చెప్పరా, నా నగలన్నీ కుదవపెట్టి కాస్తే డబ్బు తీసుకుని వచ్చిస్తాను. ఏం పర్వాలేదులేరా. గణేష్కి ఏమన్నా? అవునమ్మా అభి.
అక్క రియాక్షన్ అక్క. సరేలేండి, మంచి పని చేసినారులేండి, నేను కూడా మిల్లు చూసుకుంటాను, బయట పోయి వ్యాపారం చేసేందుకు.
అవునమ్మా మహి, అందరం కలిసి ఏదో ఒకటి చేస్తేనే కదమ్మా బిజినెస్ కూడా అభివృద్ధి చెందేది.
నా అట్లా కుటుంబం అంతా కలిసి పని చేస్తేనే ఏ బిజినెస్. స్టార్టా? రియాక్షన్.
Mahitha, నువ్వు అక్కడ ఇక్కడ జాబ్ చేయాల్సిన అవసరం లేదు, మన మిల్ చూసుకుంటే చాలు. నువ్వు ఎలాగో ఎంబీఏ చదివావు కదా, నువ్వు హ్యాండిల్ చేయగలుగుతావులే.
అంతేలేండి, ఊరికే నేను వేరే చోట జాబ్ చేసేందుకు.
ఆ. ఆ, అంతే ఇంకా.
అంతే మా కుటుంబం అంతా కలిసి పని చేసుకుంటేనే ఏదైనా వ్యాపారం బాగా డెవలప్ అవుతుంది అను. స్టార్టా? స్టార్ట్ అక్క.
అమ్మా
చూడమ్మా బాందా?
అమ్మ మహి, అందరు కలిసి కష్టపడితేనే కదమ్మా కుటుంబం పైకొచ్చేది, బిజినెస్ కూడా పైకి వస్తుంది. నేను పిల్లల్ని చూసుకుంటాను, నువ్వేం దిగులు పడద్దు, లక్ష్మి కూడా హెల్ప్ చేస్తానులే.
Thanks అత్త. అయినా లక్ష్మి గురించి చెప్పాల్సిన పని లేదు అత్త, హెల్ప్ చేస్తుంది. ఇంకేమండి, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం బిజినెస్? స్టార్టా?
స్టార్ట్.
ఏందక్క? హలో కల్పన, వారు మా వాళ్ళు మాట్లాడిండేది అన్నీ చేసిన.
హలో కల్పన, వాళ్ళు మాట్లాడినవన్నీ రికార్డ్ చేసినాను, నీకు వాట్సాప్లో పంపిస్తున్నా విను. లావణ్య చెప్పమ్మా, డైలాగ్ చెప్పండి ఒకరొకరు.
నాకు కూడా ఐదు లక్షలు అడ్జస్ట్ చేయొచ్చు కదన్నయ్య.
ఎట్లా అడగబుద్ధి
అవును, వాడు కదా ఉండేది, నేను ఆడు చూస్తానా? మళ్ళీ చెప్పమ్మా.
నీకేం మేలన్నయ్య, నీకేం మేలు వదినా, మీ అన్న పదహైదు లక్షలు.
అక్యురేట్గా చెప్పు.
ఫాస్ట్గా. రెండేండ్ల క్రితము చీరల వ్యాపారం అని పది లక్షలు పెట్టి చేస్తే ఉండండి.
ఇద్దరు వస్తున్నారు, ఆడు చూస్తా అంటావు ఫస్ట్, నువ్వు కోపంగా చూస్తానులే.
ఇప్పుడు రియాక్షన్ మీదే కదా అన్నది, మీది రియాక్షన్ ఇలా ఇంకా నేను.
కోపంగా చూస్తాను శిక్ష.